అమ్మ పిచ్చిదానా, అన్న మాటలని ఫోన్ చేసుకుంటే చెప్తున్నావా నువ్వు? నువ్వు బాగయ్యాల. జాను, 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 ఏ జాను!
ఏమైందిరా? ఆఫీస్ కోలే ఇంకా?
ఫస్ట్ జాను ఎటు పోయిందమ్మా? ఏదది?
అగో, ఏమైందిరా అంత కోపంగా మాట్లాడుతున్నావు?
అమ్మా, నిన్న జాను అంత తిట్టినట్టు వాళ్ళ అక్కకు ఫోన్ చేసి ఏడ్చుకుంటే చెప్పిందంట.
ఏంది, ఏడ్చుకుంటా చెప్పిందా? నీకెవరు చెప్పిర్రా?
ఇంకో లీలా, జాను వాళ్ళ అక్క ఫోన్ చేసి మా చెల్లెలకి ఇట్లా తిట్టినావంట, అవే నా మాటలు, నువ్వు ఇప్పుడే ఈ మాటలు అంటే జీవితాంతం కాలం మేము కూడా ఉంటారు అనుకుంటా మాట్లాడుతుందమ్మా అంటే.
ఓర్ని అవ్వా, అసలు నువ్వు ఏం తిట్టినావు మరి?
అదే అమ్మా, నిన్న ఒక్క మాట అన్నా కదా, నీకు ఉండ బుద్ధి అయితే ఉండు లేదంటే పో అని. అదే మాటకు వాళ్ళ అక్కకు ఫోన్ చేసి ఏడ్చుకుంటే మరి చెప్పిందంట.
అవునా, ఈ మాత్రానికే ఏడ్చుకుంటా చెప్పిందా? అందులో ఏమున్నదని?
గదే అమ్మ నాకు అర్థమైతలేదు. ఇవాళ దాని పని అయిందమ్మా. జాను, ఏ జాను!
అగో అగో, కొంచెం ఆగురా, అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు? ఏదన్నా ఉంటే మాటతోటి చెప్పాలి, కొట్టద్దు.
కాదు, నేను అప్పటి నుంచి మొత్తుకుంటున్నా, అది సప్పుడు చేస్తలేదేంది? ఎటువైంది? జాను, జాను, ఏ జాను, జాను!
అరే ఉండరా.
ఏ మెంటల్ దానా, ఎవడాక పిలిచిన చెవులు పడతలేవా? చెప్పు, నీ బాధ ఏంది? మీ అక్కకేమో చెప్పినావంట?
నేనేం చెప్పలేదు బావా.
మరి చెప్పంది నేను అన్న మాటలు మీ అక్కకి ఎట్లా తెలిసింది? మీ అక్క నాతో ఎట్లా చెప్పింది? ఆ?
అనే జాను, గా మాట ఎవరన్నా చెప్పుకుంటారా? అంత పెద్ద మాట అని చెప్పుకున్నావా?
అమ్మా అత్తమ్మ, నా మీద ఒట్టత్తమ్మ, నేను నిజంగా ఏడ్చుకుంటే చెప్పలేదు.
ఏంది చెప్పలేదా? నువ్వు ఏడ్చుకుంటే చెప్పలేదా?
నిజం బావా, ప్రామిస్ బావా, నేను ఏడ్చుకుంటే చెప్పలేదు.
మరి ఎట్లా చెప్పినావు? నవ్వుకుంటే చెప్పినావా?
ఆనే, నువ్వు చెప్పలేదంటున్నావు, నువ్వు చెప్పింది మీ అక్కకి ఎట్లా తెలిసిందా మాట?
అత్తమ్మ, ఉండబుద్ధి అయితే ఉండు, లేదంటే వెళ్ళిపో అన్నాడని చెప్పింది నేనే అత్తమ్మ.
చూసినావా అమ్మ దాని అబద్ధాలు? ఇవ్వడాకేమన్నది? నేను చెప్పలేదన్నది. ఇప్పుడేమంటుంది? నేను చెప్పినా అంటుంది.
అత్తమ్మ, అసలు అట్లా ఎందుకన్నానంటే మా పిన్ని కూతురు వాళ్ళ భర్తని ఇష్టం వచ్చినట్టు తిట్టేదంట, అనుమానించేదంట. అయినా వాళ్ళ భర్త ఒక్క మాట అనకపోతుండేనంట. అప్పుడు నేను చూసి ఏమన్నానంటే, వామ్మో గ్రేటే పో, అదే ప్లేస్లో సాగర్ ఉంటే నన్ను మస్తు తిడుతుండే, నిన్న సాగర్ నొక్క మాట అన్నందుకు నీకు ఉండబుద్ధి అయితే ఉండు, లేదంటే వెళ్ళిపో అన్నాడని ఈ మాట మీదకెళ్ళి చెప్పిన అత్తమ్మ.
మరి నువ్వు ఇట్లే చెప్తే మీ అక్క నాతో ఎందుకు అట్లా అన్నది? మరి మా చెల్లె బాగా ఏడుతుంది, మస్తు బాధపడుతుంది, దానికి మనసున పడతలేదట అన్నది. డ్రామాలు చెప్తురా మీరు?
ప్రామిస్ బావా, నేను అన్నది ఇదే మాట, నేను అస్సలు ఏడ్చుకుంటే చెప్పలేదు. మా అక్క ఎట్లెందుకు చెప్పిందో ఏమో పిచ్చిది.
కాదు, మీ అక్క వాళ్ళ పిన్ని కూతురికి ఇట్లా వాళ్ళ భర్తకి ఇట్లా అనుకుంటా ఆ విషయం నీకెందుకు చెప్పాలి?
ఏమో బావా.
అంటే నీ భర్తని ఇండైరెక్ట్గా నీ చేతిలో పెట్టుకో, నీ కథట్లో పెట్టుకో అన్నట్టే కదా దాని అర్థం, అంతే కదమ్మా?
ఏ ఉండరా నువ్వు, గట్ల జరిగిందని చెప్పినట్టున్నది, దానికి ఎట్లా అర్థమైందో ఫోన్ తీయు.
అది కాదమ్మా, నీకు అర్థమైతలేదు.
అయ్యో బావా, మా అక్కది అలాంటి గుణం కాదు. మా అక్క ఇళ్ళమల్లిది కాదు. మా అక్క అస్సలకే చెప్పది.
అసలు మీ అక్క జీవితమే మంచి లేదు, ఇంటి మీద వాడు ఏడుతుంది, మీ అక్క నన్ను అంటదా? ఏంది కోపంగా చెప్తున్నావు? ఆ? ఇంకోసారి ఇట్లా మీ అక్క మధ్యలోకి వచ్చిందనుకో మంచిగుండే చెప్తున్నా. అసలు మీ అక్కకేం అవసరం? ఫస్ట్ మీ అక్క జీవితం చూసుకోమని చెప్పు, మంది జీవితాల గురించి కాదు.
మా అక్కని ఏమనకు బావా, అదేం చేసింది, దాన్ని ఎందుకు అంటున్నావు?
ఏయ్ నోర్లెత్తుందేందే, కథలు చెప్తున్నావా? పో మరి మీ అక్క దగ్గరికే.
అరే సాగర్, నువ్వు ఓరా ఆఫీస్కు, నేను చెప్తా గాని. అరే నాని, అట్లా అనద్దురా, అది బాధపడుతుంది. దాని కళ్ళ ముందటనే ఆ అక్కను అట్లా అంటే బాధపడదా చెప్పు.
కాదమ్మా, వాళ్ళ పిన్ని కూతురు గురించి దీనికి ఎందుకు చెప్పాలి? నీ భర్తను కూడా అట్లా ఉంచుకున్నట్టే కదా దాని అర్థం.
ఏచి నువ్వు ఓరా, అదేం కాదు కానీ అట్లెందుకు అనుకుంటావు?
అయ్యో నీకు అర్థమైతలేదమ్మా.
అరే నాన్న, అది చిన్నపిల్ల కాదా, మొన్ననే పెళ్ళి అయింది, ఒకటి దోత్తది ఒకటి దోయేది, అట్లా అన్నీ పట్టించుకోవద్దురా. చెప్పిన కొద్ది అదే దారికి తీయు.
ఏందేమో పో అమ్మా.
ఏమైంది జాను, ఎందుకు ఏడుతున్నావు? అట్లా ఏడవద్దే, సాగరనే అంత పెద్ద మాటలని ఏడుతున్నావా?
అట్లా కాదత్తమ్మా, మా అక్కని ఎందుకు అనాలి అట్లా? మా అక్క జీవితమే మంచిగా లేదు.
ఆగు, నేను ఒక మాట అంటా, అర్థం చేసుకో. ఈ మాట నేను సాగర్ ముందటనే అంట అనుకున్నా, కానీ మీకు ఇద్దరికి ఏడ గొడవ అవుతుందో అని సప్పడకున్నా. మీ అక్క గాళ్ళ విషయాలన్నీ నీకెందుకు చెప్పాలి? ఎందుకంటే అట్లా నువ్వు నేర్చుకోమని చెప్పినట్టే కదా, అని కథ అట్లా పెట్టుకోమన్నట్టే కదా.
అయ్యో కాదత్తమ్మా, గట్ల చెప్పింది గంతే.
చెప్తే చెప్పినావనుకో, తెలిసో తెలియక చెప్తావు. మీ అక్క మంచిదే ఏమనాలంటే, చెల్లె గవన్నీ ఏం పట్టించుకోవద్దే, కామన్ ఏదో కోపని అంటారు అని సర్ది చెప్పలే గాని రెచ్చగొట్టే మాటలు మాట్లాడి అది మళ్ళా మరిదితోటి ఫోన్ చేసి చెప్తే ఆడేమనుకోవాలి? అది అర్థం చేసుకుందా మీ అక్క? అసలు మీ అక్క సాగర్కు ఫోన్ చేసి చెప్పే అవసరమే లేదు. ఇట్లా ఎప్పుట్లనే గొడవలు వస్తున్నాయి, అట్లా ఎందుకు చెప్పుడు? జాను, నీకొక్కటి చెప్తా, సంసారం అన్న కాడ ఎన్నో మాటలు వస్తాయి, ఎన్నో ముచ్చట్లు వస్తాయి. చిన్నదానికి పెద్దదానికి ఫోన్ చేసి అన్నీ చెప్పొద్దు. చెప్తే ఏ తల్లిదండ్రులైనా కానీ ఏ అక్క కానీ బాధపడతారు. అట్లా ఎందుకు చెప్పుడు? ఏదన్నా ఉంటే నాకు చెప్తే నేను సర్ది చెప్తా కదా అన్ని. అట్లా నువ్వు చెప్పడం వల్ల ఇక్కడ జరిగిందేమో గోరంత, వాళ్ళు ఊహించుకున్నదేమో కొండంత. అట్లా చెప్పడం వల్లనే లొల్లు అవుతాయి.
సాగర్ని రెచ్చగొట్టుకోకుండ్రి. ఆడు మంచి మాటకే మంచోడు, చెడ్డ మాటకు చెడ్డోడు. ఇప్పుడు చూసినావు కదా ఎంత సీరియస్ అయ్యిండో. నేను లేకపోతే కొట్టకపోనా? అయినా నువ్వు ఫోన్లు ఎక్కువ మాట్లాడకు, అవ్వోటి ఇవ్వోటి మీ వాళ్ళకి చెప్పకు.
హలో చెల్లె.
మెంటల్ దానా, సాగర్కి ఫోన్ చేసి ఏమన్నావే?
ఎందుకు చెల్లె, ఏమైంది?
పిచ్చిదానా, నీకు అప్పుడే చెప్తుంది కానీ ఏమనకని, నీ వల్ల 100 మాటలు తిట్టింది నన్ను.
అవునా, ఏమన్నాడు?
మళ్ళెందుకే మళ్ళీ ఇంకొన్ని మాటలు చెప్పి తిట్టిస్తావా?
అయ్యో చెల్లె, అట్లెందుకు అంటున్నావే?
మరి కాకుంటే నీ వల్లనే గొడవంతా, మంచిగా కలిసి ఉండేటోళ్ళం, నీ వల్ల మస్తు సీరియస్ అయ్యిండు నా మీద. అసలు నీకెందుకే, నీకేం అవసరం?
ఏంది చెల్లె, నాకేం అవసరమా? సరే చెల్లె, సరే.
అయ్యో కట్ చేసిందేంది, నేను అన్న మాటలకి ఫీల్ అయిందో ఏమో.
హలో.
అయ్యో అక్క, ఫీల్ అయినవానే?
ఎందుకైతే చెల్లె, అయినా నాకేం అవసరం, నేనెవరని?
అట్లా కాదక్క, నువ్వు ఫోన్ చేయకపోతే అయిపోతుండే. ఒక్క మాట వల్ల నన్ను ఇంటికొచ్చి 100 మాటలు తిట్టిండు, పైగా నిన్ను కూడా తిట్టిండు.
ఏంది, నన్ను కూడా తిట్టిండా? ఏమని తిట్టిండు?
ఇప్పుడు ఎందుకు తీయక్క, పోనీలే.
అందరు నన్నే తిడుతున్నారు, నేనేం పాపం చేసినా అని చెప్పి. ఆ దేవుడు మంచోళ్ళకే అన్ని ఇట్లా చేస్తాడు.
అయ్యో అక్క, ఏడవకే.
నా తలరాతనే మంచి లేదు చెల్లె, ఎవరినైనా ఏం లాభం? నేనేం మాట్లాడినా తప్పు అంటున్నారు, నేనేం చెప్పినా తప్పు అంటున్నారు. ఇంకా నేను ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి?
అయ్యో అక్క, పోనీలే అక్క, ఎవరి పాపాన వాళ్ళే పోతారు, నువ్వేం బాధపడకు, ఏదో ఒక రోజు నీ గురించి అర్థమవుతుంది వాళ్ళకి.
జాను.
అత్తమ్మ.
నీకెన్నిసార్లు చెప్పానే ఫోన్ ఎక్కువ శాతం మాట్లాడొద్దా అని? చెప్తే అర్థం కాదా మీకు?
మాట్లాడితే ఏమవుతుంది అత్తమ్మ?
మాట్లాడితేనే గిట్ల గొడవలు జరుగుతాయి. చూసినావు కదా మీ అక్క ఏం చేసిందో, గోరంతల పోయేదాన్ని గొడ్డలకు తెచ్చింది. ఫోన్ మాట్లాడంగా అద్దాటలేను, మాట్లాడుకోండి కానీ మంచి మంచి మాటలు మాట్లాడుకోండి, ఇలా మళ్ళీ మాటలు మాట్లాడుకోకుండ్రి. మీ అక్క దగ్గర మాటలు మంచిగా లేవు, అన్ని మాటలు పట్టించుకోకు, సంవత్సరం అంగడమైపోతుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఆడు మస్తు కోపంలో ఉంటాడు. ఇంటికి వచ్చేమన్నా ఒక దెబ్బ కొడితే పడు, దానికి సీరియస్ తీసుకోకు. మీ మామ అయితే నన్ను ఎంత టార్చర్ పెట్టిండు తెలుసా? సర్దుకపోయి సప్పడకూకున్నాం.
సరే అత్తమ్మ.
సరే బిడ్డ, అర్థం చేసుకో, నీ సంవత్సరమే మంచిగా ఉంటుంది. నీ మీద కోపం కాదమ్మా, మీరు ఎక్కడ ఆగమైపోతారని నా బాధ. ఫోన్ ఊకూకే మాట్లాడకు, అట్లా మాట్లాడితే ఏ భర్తకైనా కోపం వస్తుంది.
హలో అక్క.
ఏమేం చెల్లి మీ అత్తమ్మకి ఊకే నీ గండాన పడుతుంది?
ఏమో అక్క ఇక.
నా మాటలు మంచిగా లేవా? నాతో ఎప్పుడు గొడవ పడ్డదంట, నేను ఎవరితో గొడవ పడుతుంటే చూసిందంట మహాతల్లి.
ఏమో తీయక్క, ఉంటున్నా.
హా సరే చెల్లి, వాళ్ళు అట్లా అన్నారని భయపడకు, ఫోన్ చేసుకుంటూనే ఉండు.
హా, సరే అక్క. పాపం మా అక్క, దాని రాతనే మంచిగా లేదంటే అందరు తిడుతురు దాన్ని. ఇంకొకసారి మా అక్కని ఏమన్నా అనాలే, అప్పుడు వాళ్ళ ముఖం పట్టుకొని చెప్తా వాళ్ళ సంగతి.
వదినా, ఏమైంది వదినా?
ఏం లేదు కానీ.
మరి ఎందుకు డల్లు కూర్చున్నావు చెప్పు.
మీ అన్న నా మీద మస్తు సీరియస్ అయిండు, ఇవాళ కొడతాడేమో అని మస్తు భయం అవుతుంది.
నువ్వేం భయపడకు వదినా, ఏం కాదులే. కానీ అన్న వచ్చినట్టున్నాడు వదినా.
అమ్మో, బావచ్చినట్టుండు.
పోవదినా.
అమ్మో, నేను బోను గాని.
ఏం కాదు పోవదినా, ఏమన్నాడు కానీ.
బావా అన్నమే అన్న. అమ్మో బావా అన్నమే అన్నానే. బాబా ప్లీజ్ బావా మాట్లాడు బావా, ప్లీజ్ బావా, తప్పైంది బావా, ప్లీజ్ బావా మాట్లాడు బావా. ఏంది బావా నీకు బాగుందేంది? తప్పైంది అన్నగా మాట్లాడు. ఇంకా నువ్వే నన్ను బాగా మాటలు అన్నావు, నువ్వు అన్న మాటలకి నేనే అలగాలి.
తప్పు నా సైడ్ ఉంటే సిగ్గుపడకుండా వచ్చి రిక్వెస్ట్ చేస్తుండే. ఒకవేళ నా తప్పు వల్ల నువ్వు అలిగితే నువ్వు మాట్లాడేదాకా రిక్వెస్ట్ చేసింది తెలుసా?
ఇంకేంది బావా, తప్పు నా సైడ్ ఉందనిగా వచ్చి మాట్లాడుతున్నా, మాట్లాడు బావా ప్లీజ్.
మీ అక్కను ఒక్క మాట అన్నందుకు ఫీల్ అయినావు కదా, మరి మీ అక్క నా ముక్కు ముఖం చూడకుండా మాట్లాడింది, మీ అక్క మీద ఎందుకు అలగలేదు? మరి మీ అక్క మీద ఎందుకు ఫీల్ కాలేదు నువ్వు?
ఎందుకు ఫీల్ కాలేదు బావా? నిన్ను అన్నందుకు మా అక్కకు ఫోన్ చేసి మస్తు తిట్టినా, నేను అన్న మాటలకు మా అక్క మస్తు ఏడ్చింది తెలుసా?
అబ్బో సాల్తీ.
నిజం బావా, ప్రామిస్, మస్తు తిట్టినా. అయినా మా అక్క మస్తు మంచిది బావా, నువ్వే అర్థం చేసుకుంటలేవు.
అబ్బో మస్తు మంచిది. మంచిదైతే ఒక మరిదిని బెదిరించి మాట్లాడది, అర్థమయ్యేలా చెప్తూ మాట్లాడుతుంది. మంచిదంట మంచిది.
ఇగో చెప్తున్నా, మీ అమ్మతో నువ్వు ఇష్టం ఉన్నంతసేపు మాట్లాడుకో, నేనేమన్నా, కానీ మీ అక్కతో మాత్రం మాట్లాడకు. ఎందుకంటే మీ అక్క దగ్గర ఇలా వాళ్ళ మాటలు ఉన్నాయి. మీ అక్క మాటలు విన్నావనుకో మన సంసారం ఆగమవుతుంది. అర్థమవుతుందా? మీ అక్కతో ఫోన్ మాట్లాడకు.
ఎందుకు మాట్లాడద్దు? మీ అమ్మతో మాట్లాడకుండా ఉండమంటే ఉంటావా నువ్వు?
ఏయ్, ఏందే నోరులెత్తుంది, కథలు చెప్తున్నావా?
మరేంది మా అక్క నువ్వుకెందుకు అట్లా అంటారు? మా అక్కేం ఇళ్ళమల్లిది కాదు. ఇంకోసారి మా అక్కనంటే మంచిగా ఉండదు చెప్తున్నా.
ఏందే ఏమన్నావు? మంచిగా ఉండదా?
ఆ ఏంది కొడతావా? కొట్టు మరి కొట్టు.
స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, అందుకే మీకు కొత్తగా పెళ్ళైనప్పుడు భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య ఎట్లా గొడవ స్టార్ట్ అవుతుంది అని చూపిస్తున్నాం. ఇక ఇట్లా చూపించిన తర్వాత ఇక నుండి స్టార్ట్ అవుతుంది అసలైన కసాయి కోడలు లొల్లి ఇక నుండి స్టార్ట్ అవుతుంది. మీరు మాత్రం ప్రతి ఒక్క ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడే మీకు ఒక్క ఎపిసోడ్ మిస్ అయినా కానీ దాని ముందు ఏమైందో అర్థం కాదు. దానివల్ల మీకు అర్థం కాకపోవడం వల్ల ఇదేం స్టోరీ రా బాబు అనిపిస్తుంది. అందుకే ఒక్క స్టోరీ కూడా మిస్ అవ్వకుండా, ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి చూడండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఓకేనా? వీడియోలో ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.